శ్రీ కాత్యాయనీ దేవి కథ. శ్రీ దుర్గాదేవి నవరాత్రి ఆరాధనలో నాల్గవ రోజు కాత్యాయనీదేవి ఆరాధింపబడుతుంది. ఒకనాటి కాలంలో మహర్షి కాత్యాయనుడు గొప్ప శక్తిశాలి ఋషి. ఆయనకు ఒక మహా కోరిక, దుర్గాదేవి తన కూతురుగా పుట్టి లోకాలకు రక్షణ ఇవ్వాలని. ఆ కాలంలో రాక్షసరాజు మహిషాసురుడు భూమి దేవలోకాలపై భయంకరంగా అధికారం చూపుతున్నాడు. దైవాలు చాలా బాధపడి బ్రహ్మ, విష్ణు, శివుని ప్రార్థించగా వారి తేజస్సు కలిసి ఒక మహాదివ్యరూపం వెలువడింది. ఆ తేజస్సు కాత్యాయన మహర్షి యాగశాలలో ప్రత్యక్షమైంది. అప్పుడు ఆ దివ్యకన్య కాత్యాయనిగా పుట్టి మహర్షి కూతురుగా పెరిగింది. కాత్యాయనీదేవి మహిషాసురునితో మహాయుద్ధం చేసి చివరికి ఆ రాక్షసుణ్ణి సంహరించింది. అందువల్ల ఆమెను మహిషాసుర మర్దినిగా కూడా పూజిస్తారు. కాత్యాయనీదేవిని ఆరాధించే వారికి శక్తి, ధైర్యం, ఆరోగ్యం లభిస్తాయి. కన్యలు మంచి వరుడు పొందేందుకు ఈ దేవిని ప్రార్థిస్తారు. కాత్యాయనీ వ్రతం దీనికోసం ప్రసిద్ధి. భక్తుల కష్టాలను తొలగించి విజయాన్ని ప్రసాదిస్తుంది. శ్రీ కాత్యాయనీ దేవి మూలమంత్రం. ఓం దేవి కాత్యాయనే నమః. ఈ మూలమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు నవరాత్రి రోజుల్లో జపిస్తే ప్రత్యేక ఫలితం లభిస్తుంది. దేవీ కరుణతో శుభఫలాలు, అడ్డంకులు నివారణ, వివాహ ప్రాప్తి లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ కాత్యాయని కన్యాశుభమంత్రం. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరీ నందగోపసుతం దేవి పతిం మే కురుతే నమః. ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజులు ప్రతిదినం నూట ఎనిమిది సార్లు జపిస్తే కన్యలకు శుభవివాహం కలుగుతుందని విశ్వాసముంది. ఇది భాగవత పురాణంలో గోపికలు శ్రీకృష్ణుణ్ణి వరుడిగా పొందేందుకు జపించిన ప్రసిద్ధ మంత్రం. ఈ మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you friends.